హలో అండి అందరికీ, welcome to Padma Prasad vlogs. పిల్లలకి స్కూల్స్ స్టార్ట్ అయిపోయినాయి కదా, రోజు ఏం పెట్టాలా స్నాక్స్ బాక్స్కి అనుకునే తల్లులందరికీ మరొక ఈజీ క్విక్ అండ్ టేస్టీ స్నాక్స్తో మేము ముందుకు వచ్చేసాను. చక్కెడాలు, జంతికలు, కారపూస, పేరు ఏదైనా రుచి మాత్రం చాలా బాగుంటుందండి. మన చేతులతో చేసి పెడతామేమో ఇంకా బాగుంటాయి కదా. చూడండి, చక్కగా చిన్ని చిన్ని జంతికలు చేశానండి నేను. అబ్బా ఎంత బాగా వచ్చాయో, క్విక్గా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను, వచ్చేయండి. ఒక కొలత పెట్టుకున్నానండి. ఒక చిన్న గిన్నెతో 2 గిన్నెల వరకు బియ్య పిండిని వేసుకుంటున్నాను. పిండిని జల్లించుకోండి. అదే గిన్నెతో ఒక గిన్నెడు శనగపిండిని వేసుకుంటున్నానండి. మీరు ఈ శనగపిండి ప్లేస్లో పుట్నాల పిండి, అదే అండి వేయించిన పప్పును కూడా మిక్సీ పట్టి అదే పౌడర్ను కూడా వేసుకోవచ్చు. నేను శనగపిండితో వాడుతున్నాను. ఈసారి ఎప్పుడైనా పుట్నాల పిండితో చేసేటప్పుడు ఆ వీడియోని కూడా పోస్ట్ చేస్తాను. ఈ పిండి అన్నిటికీ రుచికి సరిపడా ఉప్పును వేసుకుంటున్నాను. సాల్ట్ వేసానండి. అలాగే దీంట్లో కారం వేస్తున్నాను. కొంచెం కారం ఎక్కువే వేస్తున్నానండి. తినేటప్పుడు తిన్న తర్వాత గొంతులో లైట్గా కారం తగిలితే ఆ టేస్ట్ బాగుంటుంది. కారం నచ్చదు అనుకునే వాళ్ళు పచ్చిమిర్చిని కూడా పేస్ట్ చేసి వేసుకోవచ్చండి. ఒక గుప్పెడు దాకా తెల్ల నువ్వులు వేస్తున్నాను. ఆరోగ్యానికి ఆరోగ్యంగా ఉంటాయి తెల్ల నువ్వులు, మంచి రుచి కూడా ఉంటాయండి. నువ్వుల బదులు వాము కూడా వేసుకోవచ్చు, కానీ నేను నువ్వులు ఒకటే వేసానండి. చక్కగా ఇప్పుడు వీటన్నిటినీ కూడా ఈ ఉప్పు కారం నువ్వులన్నిటినీ కూడా పిండిలో కలిసేటట్టు కలుపుకుందాం. మనం వేసిన బియ్యపిండి, శనగపిండి, ఉప్పు, కారం, తెల్ల నువ్వుల్ని కలిపేశాక ఒక 3 స్పూన్ల దాకా నేను నెయ్యిని కాసి వేస్తున్నానండి. నెయ్యి బదులు మీరు ఏ ఆయిల్ అయినా వేసుకోవచ్చు, కానీ నెయ్యి వేస్తే రుచి చాలా బాగుంటుందండి. నెయ్యి బాగా కాగాక వేసి కాస్త జాగ్రత్తగా గరిటతో మొత్తం కలిపాక మీ చేతికి వేడి పడుతుంది అన్నప్పుడు చక్కగా ఆ స్పూన్ తీసి పక్కన పెట్టేసేసి పిండి మొత్తాన్ని ఆ నెయ్యిని కలిపితే కనుక ఇలా మనం చేత్తో ఉండ చుడితే పిండి ఉండకట్టాలండి. అలా కలిపితేనే చక్కెరాలు చక్కగా గుల్లగా వస్తాయి. ఇది గుర్తుపెట్టుకోండి. మనం మొత్తం కలిపేసాం కదా. ఇప్పుడు నార్మల్ వాటరే వేసుకుంటున్నానండి, ఏమాత్రం కాచిన నీళ్ళు కాదు. చక్కగా కొన్ని కొన్ని నీళ్ళు పోసుకుంటూ మెత్తగా, మరీ చపాతీ పిండిలాగా కాకుండా ఇంకా మెత్తగానే కలపాలండి. నేను మీకు చూపిస్తాను చూడండి, చాలా సాఫ్ట్గా కలుపుకోవాలి. అలా అయితేనే మనకి ఈ చక్కెరాలు అనేవి గుల్లగా వస్తాయి. మరీ గట్టిగా కలిపితే కనుక గట్టిగా వస్తాయండి చక్కెరాలు.
చూడండి, పిండి మొత్తాన్ని చక్కగా కలిపేసుకున్నాం కదా. నాకు ఈ పిండి మొత్తానికి 80 నుండి 90 చక్కెరల దాకా అయినాయండి. మా పిల్ల కౌంట్ చేసింది, లేకపోతే నేను అంత బాగా చెప్పలేను. అందరి ఇళ్ళలో చక్కెరాల గిద్దెలు ఉంటాయి కదా. చూడండి, నేనైతే కనుక మీడియం సైజు ఉన్న చక్కెరాల గిద్దెతో వాడుతున్నాను. మీకు నచ్చిన షేప్స్ తీసుకోవచ్చండి. దానికి ఆయిల్ రాసి, అలాగే ఈ చక్కెరాలు చిన్ని చిన్ని చక్కెరాలు వేస్తున్నాం కాబట్టి చక్కగా ఒక ప్లేట్కి ఆయిల్ రాసి దాని మీద మనం డైరెక్ట్గా చక్కెరాలు అలా పిండి తర్వాత ఆయిల్లో వేసుకుంటే చిట్టి ముత్యాలాగా భలే వస్తాయండి. ఇలా చేయడం వల్ల పిల్లలకి స్నాక్స్లో ఒక్కటి పెడితే సరిపోతుంది. ఎక్కువ పెట్టడం వాళ్ళు వేస్ట్ చేయడం లేదా పడేయడం చేస్తూ ఉంటారు కదా. అలా కాకుండా ఇలా ఒకటే పెడితే కనుక ఒక సగం వాళ్ళు తిని ఇంకొక సగం వాళ్ళ ఫ్రెండ్స్తో షేర్ చేసుకుంటానికి వీలుగా ఉంటుంది. అలాగే మనకు కూడా వేస్ట్ చేయరు. చక్కగా చక్కెరాల గిద్దెలో ముద్దను మొత్తాన్ని పెట్టి చూడండి, చక్కగా ఇలా ఒక్క రౌండ్ తిప్పి దగ్గరగా ఇలా ఒత్తుకుంటే సరిపోతుందండి. అంతే, చిట్టి చిట్టి చక్కెరాలు రెడీ అయిపోయినాయి. చాలా ఈజీ అండి చేసుకోవడం. అలాగే రుచి కూడా చాలా బాగుంటుంది. క్విక్గా అయిపోయినాయి. నాకైతే కనుక 2.5 గంటల లోపల చక్కగా ఈ 80 నుండి 90 చక్కెరాలు అయిపోయినాయి. 10 రోజుల పాటు మళ్ళీ పిల్లల స్నాక్స్ బాక్స్కి ఏం పెట్టాలి అనుకునే ఆలోచన నుండి బయటకు వచ్చేస్తాం కదా మనం. ఇలా చేసి పెట్టుకుంటే. నూనె పొయ్యి మీద పెట్టి బాగా కాగాలండి. చిన్న ముద్ద వేసాను చూడండి, ఆయిల్ కొంచెం ఎక్కువే పట్టింది వేయించడానికి. అలా అని ఆయిల్ అస్సలు పీల్చలేదండి. మీరు చూడండి, స్టార్టింగ్ ఎంత ఆయిల్ పెట్టామో చివరి దాకా కూడా అంతే ఆయిల్ ఉంటుంది. చాలా ఈజీగా, క్విక్గా అండ్ చాలా టేస్టీగా వచ్చాయండి నిజంగా. చూడండి, ప్లేట్ మీద నుండి తీసి డైరెక్ట్గా ఇలా చేత్తో వేసేస్తే భలే వచ్చాయి, ఎక్కడ చెదురవ్వలేదండి, చాలా బాగా వచ్చాయి. డైరెక్ట్గా కడాయిలో ఇంత చిన్న చిన్న వేసేటప్పటికి మనకి వీలు కుదరదు కదా, అదే ఇలా చేసుకుంటే కనుక చాలా బాగా వస్తాయి. చిన్ని చిన్నవి నాకైతే భలే నచ్చాయండి. చక్కగా ఇలా డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్ బాగా వేడెక్కాక నిదానంగా వేసుకోండి సుమా, ఇది మాత్రం మర్చిపోకండి. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి చక్కగా దోరగా వేయించుకుంటే సరిపోతుంది. చూడండి, బబుల్స్ ఆగిపోయినాయి అంటే మంచిగా వేగినట్టే కదా. ఇక వీటన్నిటిని కూడా మనం వేయించుకునే గరిటె ఉంటుంది కదా, స్టైనర్తో అన్నిటినీ కూడా తీసేసుకుందాం. ఇంతే అండి, ఈజీగా క్విక్గా 2 గంటలు కష్టపడితే పిల్లలు 10 రోజుల పాటు మంచి టేస్టీ స్నాక్స్ ఎంజాయ్ చేస్తారు. పైగా హెల్తీగా కూడా ఉంటాయి కదా. వాళ్ళ పేరు చెప్పుకొని మనం కూడా 2 రోజులు గట్టిగానే తినచ్చు. అన్నట్టు మర్చిపోయాను, ఈ చక్కెరాలని టీలో వేసుకొని తినడం ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయడం మర్చిపోకండి. నాకు భలే ఇష్టం అసలు.
చూడండి, అన్నిటినీ కూడా ఇలా ఈవెన్గా వేయించేసుకుంటే సరిపోతుందండి. ఎంత బాగా వచ్చాయో చూడండి, చూస్తుంటేనే భలే ముద్దుగా ఉన్నాయి కదా. నాకైతే భలే నచ్చాయండి. రుచి కూడా చాలా బాగుంది. నువ్వులు వేసాం కదా, నువ్వులు చక్కగా భలే తెలుస్తున్నాయి అసలు. అన్నీ కూడా ముద్దుగా చూడటానికే బాగున్నాయి, అలాగే తినటానికి కూడా చాలా బాగుంటాయండి. పిల్లలకి ఇలా చేసి పెడితే పిల్లలు భలే ఎంజాయ్ చేస్తూ తింటారు కదా, మా మమ్మీ చేసి పెట్టిందని. అంతే అండి, ఈజీగా ఒక 2 గంటలు కష్టపడితే పిల్లలు 10 రోజుల పాటు హెల్దీ స్నాక్స్ తింటారు కదా. చూడండి, దగ్గర నుండి చూపిస్తున్నాను. నువ్వులు అక్కడక్కడ తగులుతూ ఎంత బాగా ఉన్నాయో కదా, చాలా క్రంచీగా వచ్చాయండి. నేను మీకు క్రాష్ చేసి చూపిస్తాను చూడండి. నా చేతిని జస్ట్ అలా పిడికిలతో బిగిస్తే ఎంత బాగా విరిగిపోయినాయి అంటే దాని అర్థం ఎంత గుల్లగా వచ్చాయో మీరే ఆలోచించండి. చాలా ఈజీ అండి. నచ్చిందండి మీకు ఈ వీడియో అయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మరిన్ని కొత్త వీడియోస్తో మీ ముందుకు వస్తూ ఉంటానండి. అన్నట్టు మర్చిపోయాను, మీరు ట్రై చేస్తారు కదా ఈ చక్కెరాలని. ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మర్చిపోకండి. ఉంటాను మరి.